Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ముందుగా ఈ విలేజ్ నేమ్ వచ్చేసి బొందలవాడ అండి. అండ్ ఈ టమోటో క్రాప్ వచ్చేసి 2 ఎకరాల్లో సాగు చేశారు. అండ్ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి రాజశేఖర్. అండ్ నార్పల మండలం అండి. అండ్ ఈ విలేజ్ నేమ్ బొందలవాడ. 42 డేస్ అయిందండి ఈ టమోటో క్రాప్ పెట్టి. అండ్ ఇది వచ్చేసి 2 ఎకరాల్లో సాగు చేశారు. 2 ఎకరాల్లో టమోటా అనేది సాగు చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువగా, ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా తక్కువ ప్లాంటేషన్ అనేది చేశారు. అండ్ ఈ వెరైటీ నేమ్ వచ్చేసి సాహిత్ అండి. అండ్ ఈ విలేజ్కి పక్కన ఉన్నటువంటి విలేజ్ పప్పూర్లో వచ్చేసి 30 నుంచి 40 ఎకరాల తోటలు కటింగ్ పడుతున్నటువంటి టమోటో క్రాప్స్ ఉన్నాయండి. అండ్ ఈ ఏరియాలో వచ్చేసి నో రైన్ అనే ఇన్ఫర్మేషను. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా తక్కువ ప్లాంటేషన్ చేశారు. అండ్ ఈ విలేజ్ అంటే బొందలవాడలో వచ్చేసి దాదాపుగా 15 నుంచి 20 ఎకరాల లోపు, అంటే కొత్త పాత టమోటా తోటలు మొత్తం, అంటే మొత్తం పల్లె మొత్తం తీసుకున్నప్పటికీ 15 నుంచి 20 ఎకరాల వరకు సాగు చేశారనమాట. సో ఇది అండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్. ఫార్మర్ అని వచ్చేసి చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. నచ్చితే లైక్ చేయండి వీడియోని. Thank you.